ఆత్మీయులకు వందనాలు. మనం ఈరోజు అభివృద్ధికి భయం అవరోధం అని కదా అందరూ అంటుంటారు. అసలు భయం అంటే ఏమిటి, భయానికి కారణాలు ఏమిటి, భయాన్ని పోగొట్టుకోవడం ఎలా అనేదాన్ని తెలుసుకుందాం. మన సామర్థ్యం మీద మనకు నమ్మకం సన్నగిల్లి వ్యతిరేక శక్తుల ప్రభావానికి లోనైనప్పుడు కలిగే ఒత్తిడిని భయం అంటారు. మన పరాజయాలన్నింటికీ మూల కారణం భయమే. భయం కలగడానికి ముఖ్య కారణాలు ఆత్మవిశ్వాసం లేకపోవడం. అంటే ఎప్పుడైతే మనం మన మీద విశ్వాసం కోల్పోతామో అప్పుడు ప్రతికూల భావాలు మనల్ని ఆవరిస్తాయి. భయమే మరణం, భయమే పాపం, భయమే నరకం, భయమే దుఃఖం, భయమే అన్నిటికీ మూల కారణం. ఈ ప్రపంచంలో ఉన్న సమస్త ప్రతికూల భావాలు ఉత్పన్నమయ్యేవి భయం అనే దుష్టశక్తి నుంచే అంటారు స్వామి వివేకానంద. మన శక్తిపై ఆధారపడకుండా ప్రతిదానికి ఇంకొకరిపై ఆధారపడే స్వభావం మనల్ని నిస్సహాయులుగా, భయస్థులుగా మారుస్తుందని కూడా వారు తెలుపుతారు. మనం చేసే పని ఎంత చిన్నదైనప్పటికీ ఇతరులు చులకనగా చూస్తారనే భావన మనలో రానివ్వకూడదు. దానివల్ల మనం పని మీద సంపూర్ణంగా నిబద్ధతను, నమ్మకాన్ని కోల్పోతాం. అలాంటి ఊహాజనిత భయాలను వీడితేనే ప్రగతి సాధ్యం. ఉదాహరణకు ప్రఖ్యాత వ్యాపారవేత్త, ధార్మికుడు అయిన పుల్లారెడ్డి గారు మిఠాయిల వ్యాపారం ప్రారంభించకముందు వీధుల్లో తిరుగుతూ టీ అమ్మేవారు. ఒకరోజు రోడ్డు పక్కన టీ అమ్ముతుండగా అతని బంధువు ఒకతను ఆ దారిలోనే రావడం గమనించారు. ఆయన తాను టీ అమ్మడం నామోషీగా భావించి దాక్కున్నారు చెట్టు చాటున. ఇంతలో మేకలు గుంపుగా వచ్చి ఆ టీ కెటిల్ని తన్నేయడంతో టీ అంతా నేలపాలైంది. అప్పుడు ఆయన చాలా బాధపడి, నిజాయితీగా కష్టపడి పనిచేస్తున్నప్పుడు చిన్నతనంగా ఎందుకు భావించాలి పనిని, ఇతరులను చూచి నేనెందుకు భయపడాలి అని తనను తాను ప్రశ్నించుకుని నిర్భయంగా తన పనిని కొనసాగించారు. కాబట్టి మనం నిజాయితీగా చేపట్టే ఏ పనినైనా ధైర్యంగా చెయ్యడం చేస్తే సత్ఫలితాలు సాధించవచ్చు. భయాన్ని పారద్రోలడానికి కొన్ని సూచనలు. భయం మానసిక బలహీనత వల్ల కలుగుతుంది. A sound mind in a sound body అనే నానుడి మనందరికీ తెలిసిందే. దృఢమైన మనస్సు ఉండాలంటే దృఢమైన శరీరం అవసరం. అందుకు ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. క్రమశిక్షణతో కూడిన నీతిబద్ధమైన జీవితాన్ని గడపడం అలవర్చుకోవాలి. అప్పుడు పరిస్థితులు ఎటువంటివైనా ధైర్యంగా ఎదుర్కోగలం.
ఇతరుల విమర్శలను మనలోని బలహీనతల్ని తొలగించుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇతరుల శక్తి సామర్థ్యాలతో పోల్చుకొని బాధపడకుండా నిరంతర తపన, నిర్విరామ కృషితో దేన్నైనా సాధించగలమనే విశ్వాసాన్ని మనలో మనమే పెంపొందించుకోవాలి. మనలోని లోటుపాట్లను అధిగమించడానికి అనుభవజ్ఞులైన పెద్దల నుంచి, సన్నిహితుల నుంచి సలహాలు స్వీకరించాలి. స్వీకరించడానికి అంటే సలహాలను ఎప్పుడూ మనం వెనకడుగేయకూడదు. సలహాలను పెద్దల నుంచి స్వీకరించడం అంటే మనం ముందుకు వెళ్ళడమే, జీవితంలో ఎదగడమే. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.